వ్యాపారానికి ఇబ్బంది ఉండదు, కస్టమర్లు వచ్చేదానికి ఇబ్బంది ఉండదు. గేట్ కూడా ఇంకో గేటు ఓపెన్ చేసేసి దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేస్తాము. అన్నీ వాళ్ళకి అనుకూలంగా చేయిస్తాం కాబట్టి డబ్బు కూడా కట్టే పని లేదు, గేటు కట్టే పని లేదు కదా. వాళ్ళు సంతోషంగా ఉండారు, ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు వాళ్ళ మాట నేను ఎందుకు వింటాను? నేను మాట్లాడింది వ్యాపారస్తుల్ని, వ్యాపారస్తులు రోడ్డు పైన ఉండే వాళ్ళని ఆపిన, దారిలో పోయేటప్పుడు ఆపిన, లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా, దాదాపు 10 మందితో నేనే మాట్లాడినా, రికార్డింగ్ కూడా ఉంది. ప్రతి ఒక్కరితో నేను మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం, కొనేవాడు బయటైనా కొంటాడు లోపలైనా కొంటాడు కదా, అందరూ ఈడే పెట్టుకుంటాం, మాకు షెడ్లు గిడ్లు వేసేసి నీట్గా ఎండగిండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి, డబ్బు కూడా మాకు బయట అయితే మేము గేట్ కట్టాలా, లోపలైతే మాకు గేట్ కట్టే పనిలే, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అని చెప్పిన తర్వాతనే మనం సరేలే ప్రొసీడ్ కాండి అని చెప్పిన. అది నాకు తెలిసినటువంటి సమాచారం.
కస్టమర్ ఏ వ్యాపారస్తుడు కూడా సరుకును తలపైన మోసుకొచ్చేవాడు లేడు. ఏ ఆటో పైన మా లాంటి టెంకాయల వ్యాపారం మాది. మేము మాకు ఈచర్ రావాలా లేకపోతే బండి రావాలా? బండి వచ్చేకి పోయేదానికి చాలా సమస్య ఇక్కడ.
మీకు దారి సమస్య కాదు కాదు, లోపలికి వచ్చేదానికి పోయేదానికి అన్లోడింగ్కు లోడింగ్కు దారి సమస్య అంతే అంతే కదా.
దారి సమస్య, దారి సమస్య. ఇప్పుడు శుక్రవారం సంత అదే సార్.
కాదు కాదు, నాకు సబ్జెక్ట్ స్ట్రైట్గా చెప్పేది సమస్య నాకు అర్థమైంది. మిగతా వాళ్ళది ఏం సమస్య? మీకు వ్యతిరేకంగా ఎవరు చేయరమ్మా ఉంటారో, మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో, మీరు చిరు వ్యాపారస్తులు, మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే అది చేస్తాము, లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం. మీకు అన్యాయం జరిగేది ఉండదు 100%. నేను అది వరకు మాట్లాడుతూ ఉన్నా. దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి వ్యాపారస్తులు మాట్లాడితే నేనేం
సరే అన్న ఊర్లో లేదో వచ్చి మాట్లాడు. ఏ పొద్దు మా వల్ల ఇబ్బంది అనే వచ్చిందని అడగండి సార్ మీరు ఎదురుగా కూడా. నా మాట.
మా అరియతండ గోళాలు మాట్లాడుకుండేది ఓనే రాకుండేది ఏదంటే
వచ్చిన కాదు, ఒక నిమిషం కాదు, మా పెద్ద ఉండుమా.
సమస్య ఏమనేది.
ఇట్లాంటివన్నీ ఇబ్బందులు పెట్టేది వద్దు. నేను చెప్పేది నా ఉద్దేశం. డబ్బుతో నాకు ప్రాబ్లం ఉంది, తగులుకునేసినాను, ఎవడు గేట్ లేదంటే వాళ్ళ చిన్న చిన్న వ్యాపారస్తులు ఆ రోజే చెప్పిన, వాళ్ళకి నిజంగా ఇబ్బంది వస్తే వాళ్ళకి నష్టం కలిగించే పని నేను చేయను. అర్థమవుతుందా? నేను డిపార్ట్మెంట్తో మాట్లాడతాను, ఇబ్బంది లేకుండా చేస్తాను. ఆడ మీకు ఇబ్బంది, వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండకూడదు, రానా మీకు వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండకూడదు, కొనేవాడికి ఇబ్బంది ఉండకూడదు. అట్లనే మీరు ఎవరున్నా దాంట్లో తగులుకొని డబ్బులు పోగొట్టుకునే పని నేను చేయించను. దాన్ని ఏం చేయాలనో అది కూడా కంప్లీట్ చేసి మీకు ఇబ్బంది లేకుండా చేస్తా. బట్ అందరికీ అనుకూలంగా ఉండాలి కదా. వ్యాపారస్తుడికి ఇబ్బంది ఉండకూడదు, కొనేవాడికి ఇబ్బంది ఉండకూడదు, ఊర్లో కూడా సమస్య లేకుండా కూడా ఉండాలి కదా. అందుకని ఒక సొల్యూషన్ పెట్టుకొని ఎవరికి ప్రాబ్లం లేకుండా కూర్చొని మాట్లాడి క్లోజ్ చేద్దాము ప్రాబ్లం.
దాని ప్రకారం చేద్దాం. ఒక 5 నిమిషాలు ఇంటే మనం ఏమన్నా చెప్పాలి. ఇన్నే ఏడ్నే అమ్ముతుంది, నేను ఏడైతే అమ్మగలను, లోపల ఇంకో చోట అమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. వాస్తవం అర్థమవుతుంది మీకు?
అన్న ఇది ఇట్లా అన్న కూర్చోండి.
ఒక నిమిషం, నీకు ఆ ఇబ్బంది లేకుండా, నీ సరుకు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది, వదిలేదు, సరేనా?
Okay okay right
నేను అందుకే నేనే ఆడికి వస్తానని ఆడికి వస్తే ఏమి
అంటే రోడ్డుకి ఇబ్బంది లేకుండా
ఫస్ట్ ప్రయారిటీ కొనేవాడు అమ్మేవాడు, అర్థమైనా?
అవునన్నా. అవును.
దాని తర్వాతనే మున్సిపాలిటీనా, పోలీసా, ఇంకోడా ఇంకోడా, ఆ రెండింటికి నష్టం కాకుండా నేను చూసుకుంటానని చెప్పిన. నువ్వు నాకు ఇదే కావాలని నువ్వు చెప్పేదానికి లే, నువ్వు ఆడికి పొమ్మని వాడు చెప్పేదానికి లే. అర్థమవుతుందా? కొనేవాడు అమ్మేవాడు, నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా, కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనేది ధర్మం.
అప్పుడు కూర్చొని మాట్లాడి మనం డిస్కస్ చేద్దాంలే.
దాని ప్రకారం వాళ్ళు కూర్చొని, కమిషనర్ కూర్చొని, పోలీస్ రాని, వాళ్ళ ట్రాఫిక్ ఇది ఒక పక్క, ఇది ఒక పక్క, అట్లని మీరు ఒక చోట పెట్టుకుంటే ఆ వ్యాపారస్తునికి కూడా నష్టం కాదు కదా. ఇప్పుడు మా గేట్ ఎత్తినాడు, అర్థమైనా? ఇప్పుడు ఇతన్ని మీరు లోపల పంపించేస్తే అతను గేట్ కట్టరు కదా, అతను ఇప్పుడు తగులుకున్నాడు గేటు, అతని డబ్బులు కూడా బయట రావాలి. ఎందుకంటే అతను ఖాళీగా వదిలిపెట్టినామనుకో అతనికి నష్టం జరుగుతుంది, ఖాళీగా ఉండడు కదా, మిమ్మల్ని కలబెడతాడు, మళ్ళీ నా మీదకి వేస్తాడు. అర్థమైనా? ఇవన్నీ సిస్టమ్ అంతా ఉన్నాయి, ఒకదానికి ఒకటి లింక్ అయిపోయింది ఇక్కడ. అందువల్ల నేనేం చెప్తానంటే 10 రూపాయలు వ్యాపారస్తునికి మిగులుతుంది. గేట్ కట్టే పనిలే, బెదిరించే పనిలే, రోడ్లో పోలీసు వాడు వచ్చి కత్తి కొట్టే పనిలే, ట్రాఫిక్ కట్టముండవే ఎత్తరా అనే పనిలే, వానికి 5 10 ఇచ్చే పనిలే, ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది. అట్లని మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయలేం కదా, మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయము.
నష్టం మాకు.
కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి. ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా, అందుకే మా రిప్రజెంటేషన్ ఇది, మాట్లాడుకోండి, అర్థమవుతుందా?
నిజమే.
వాళ్ళు పిలిచి, కమిషనర్ని పిలిచి, పోలీసు వాళ్ళు పిలిచి, అవసరం వస్తే నేనే మార్కెట్ కాడికి వస్తా, క్లోజ్ చేద్దాం, సరేనా? నేను వచ్చి మీతో ప్రాబ్లం
చెప్పిండా ఉండు కొంచెం ఉండండి చెప్పిండారు అట్లయితే.
లేదు, పో నువ్వు.
అమ్మాలే.